జై శ్రీమన్నారాయణ. INDURU TIRUMALA క్షేత్రంలో పరమ పూజ్య శ్రీ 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 త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనాలతో జరుగుతున్నటువంటి అతి ప్రధానమైన కార్యక్రమం ఈవేళ మాఘ పౌర్ణిమ రోజు బిడ్డలు లేని దంపతులకి ఒక ఔషధం స్వామివారి ప్రసాదంగా అందిస్తున్నటువంటి ఒక అపూర్వమైనటువంటి కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు అవుతున్నారు. అయితే ఇక్కడ మరొక ప్రక్రియ కూడా ఉంది. కేవలం దాంపత్య జీవితంలో పెళ్ళి ఏమిటి, కుటుంబ జీవితం ఏమిటి, పిల్లలు ఏమిటి, వంశోద్ధారణ ఏమిటి, దానికి ప్రకృతి ఏమిటి, ఇవన్నీ కాకుండా సాహిత్యం ఏమిటి. తెలుగు భాషలో అపూర్వమైనటువంటి సాహిత్యాన్ని సృష్టించిన ఎంతోమంది కళాకారులు, ఎంతోమంది కవులు, కాళిదాసు నుంచి మొదలుపెట్టి సంస్కృతంలో ఈనాటి ఆధునిక సినీ కవుల వరకు మానవ జీవితంలో దాంపత్యం యొక్క మధురిమలేమిటి, వాటి గురించి కూడా ఒక సంగీత కార్యక్రమాన్ని అలా కొనసాగిస్తూ పెద్దలు మాట్లాడుతున్నప్పుడు మధ్య మధ్యలో ఈ యొక్క సినిమా పాటలు కావచ్చు, మరీ ముఖ్యంగా అన్నమాచార్యుని యొక్క శృంగార కీర్తనల గురించి వివరించబోతున్నాం. అన్నమాచార్యుడు మిగతా వాగ్గేయకారులు చేసినట్టుగా భగవంతుని స్తుతిస్తూ శరణాగతి పొందుతూ చేసిన కీర్తనలే కాకుండా మరొక కోణంలో భగవంతునికి అతి దగ్గరగా మారి అతి దగ్గరగా ఉండి మనందరికీ ఒక అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని అందించాడు. అవే అన్నమయ్య శృంగార కీర్తనలు. భగవంతుని శృంగార కీర్తనలతో ముంచెత్తినటువంటి సన్నివేశం సాహిత్య చరిత్రలో బహుశా అన్నమయ్యనే ఆద్యుడు. ఆ తర్వాత మిగతా వాళ్ళు ఏమి సృష్టించినా ఆయన యొక్క ఆ స్థాయికి అందుకోలేకపోతున్నారు, అందుకోలేదు కూడా. అలాంటి అన్నమయ్య కీర్తనలో అత్యద్భుతమైనటువంటి కీర్తనల్ని ఈరోజు మీకు దాంపత్య జీవితం విలువలు, దాంపత్య జీవితంలో మధురిమలు, దానికి ప్రకృతి ఎట్లా సహకరిస్తుంది, శ్రీకృష్ణుని యొక్క రాసలీల యొక్క ఉద్దేశం ఏమిటి, అన్నమాచార్యుడు అటు వెంకటేశ్వర స్వామిని, అలమేలు మంగమ్మని, పద్మావతిని కలిపి ఆయన ఆ శృంగార కీర్తనల్లో కీర్తించినటువంటి అద్భుతమైనటువంటి భావ సంపద. ఆ భావ సంపదని కేవలం దేవుడి కోసం ఆయన చెప్పలేదు, మన కోసం చెప్పాడు. మనం దాన్ని ఎట్లా అన్వయించుకోవాలి, ఎట్లా అనుభూతి చెందాలి, ఎట్లా దాన్ని సాధన కూడా చేయాలి, తద్వారా బిడ్డలు ఎలా పుడతారు, ఆ పుట్టేటువంటి బిడ్డలు లోక కంటకులు కాకుండా కళ్యాణకారకులుగా ఎలా మారుతారు, లోకాన్ని ఉద్ధరించే వాళ్ళుగా, మీ వంశాన్ని ఉద్ధరించే వాళ్ళుగా, తల్లిదండ్రులుగా మీకు కీర్తిని కట్టబెట్టే వాళ్ళుగా ఆ పిల్లలు ఎలా ఎదుగుతారు అనేదాన్ని అన్నమాచార్యులు ఆ యొక్క శృంగార కీర్తనల ద్వారా వివరించినటువంటి విధానాన్ని నేను, నాతో పాటు ఇంతమంది పిల్లలు, గాయని గాయకులు, ముఖ్యంగా వీళ్ళంతా కూడా ప్రతి శనివారం ఇక్కడ INDURU TIRUMALA క్షేత్రంలో విశేష ఏకాంత సేవలో తమ యొక్క గానామృతం ద్వారా భగవంతుని నిద్రపుచ్చేటువంటి అపూర్వమైన కార్యక్రమంలో ఈ గత జన్మ సుకృతం వల్ల లేదా వారి తల్లిదండ్రులు, తాతలు, ముత్తాతలు చేసినటువంటి పుణ్య ఫలితం వల్ల ఇక్కడ స్వామి చెంత ఆ కీర్తన సేవని అందిస్తున్నారు. తద్వారా మీరు ఏమి కోల్పోయారో, ఏమి కోల్పోకూడదో, దేన్ని పొందాలో, తద్వారా బిడ్డలు ఎలా కలగాలో దానికోసం చేస్తున్నటువంటి ఈ యజ్ఞంలో మీరందరూ భాగస్వాములై దాన్ని పూర్తిగా ఆస్వాదించాలని, తద్వారా మీ దాంపత్య జీవితం పరిపూర్ణమై మీ వంశోద్ధారకులు మీ మీ ఇళ్లల్లో కలగాలని ఆ శ్రీ వెంకటేశ్వర స్వామివారి పాద పద్మాలకు సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ మా అందరి కోరికను, నాతో పాటు ఉన్నటువంటి మా సేవకులందరి కోరికను మన్నించి స్వామి మీకు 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 బిడ్డను ప్రసాదించాలని ప్రార్థన చేస్తూ జై శ్రీమన్నారాయణ.